అందరికీ నమస్కారం. ఆకాశం టీవీ టాప్ 10 న్యూస్ బులెటిన్కి స్వాగతం. ముఖ్యాంశాలు.
దేశవ్యాప్తంగా పెను సంచలనం సృష్టించిన కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజీ ఆసుపత్రి ట్రైనీ డాక్టర్ హత్యాచారం ఘటనపై సిబిఐ విచారణ కొనసాగుతోంది. ఈ కేసును అధికారులు సీరియస్గా దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ ఘటనకు వ్యతిరేకంగా కోల్కతాలో విద్యార్థి సంఘాలు మంగళవారం ఆందోళనకు దిగాయి. ఈ సందర్భంగా 6,000 మంది పోలీసులతో భారీ భద్రతను ఏర్పాటు చేసిన బెంగాల్ సర్కారు హింసాత్మక ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు చర్యలు చేపట్టింది. సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లు పోస్టులు పెట్టడంపై నియంత్రించేందుకు ఉత్తరప్రదేశ్లో అధికారంలో ఉన్న బీజేపీ సర్కార్ కొరడా జులిపించేందుకు సిద్ధమైంది. దేశానికి వ్యతిరేకంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో పోస్టులు పెట్టేవారికి కఠిన శిక్షలు విధించేందుకు యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం కొత్త చట్టాన్ని ఆమోదించింది. దీని ప్రకారం దేశ వ్యతిరేకతను వ్యాప్తి చేసేవారికి కఠిన శిక్షలు పడనున్నాయి. మరోవైపు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు ఇచ్చే డబ్బుపైన యూపీ సర్కార్ ఆంక్షలు విధించింది. హైదరాబాద్లో హైడ్రా హాట్ టాపిక్గా మారింది. ఈ క్రమంలోనే హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇస్తున్న వార్నింగ్లు కూడా అదే రేంజ్లో ఉంటున్నాయి. ఓవైసీ అయినా మల్లారెడ్డి అయినా ఎవరికి వదిలేది లేదంటూ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. వాళ్ళిద్దరికీ పెద్ద ఎత్తున విద్యా సంస్థలు ఉండగా అవి చెరువుల్లోనే ఉన్నాయని ఆరోపణలు వస్తున్నాయి. కాగా విద్యార్థుల భవిష్యత్తును ఆలోచించి వాటి జోలికి వెళ్లట్లేదని రంగనాథ్ తెలిపారు. తెలంగాణకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు మరోసారి రెయిన్ అలర్ట్ జారీ చేశారు. రాష్ట్రంలో నేడు కూడా వర్షాలు కురుస్తాయని చెప్పారు. ఈ మేరకు పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తెలంగాణలో వైరల్ ఫీవర్లు విజృంభిస్తున్నాయి. మలేరియా, చికెన్ గున్యా, డెంగ్యూ వంటి కేసులు విపరీతంగా పేరుకుపోతున్నాయి. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని అధికారులకు సూచించారు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే వైద్య సిబ్బందిపై వేటు తప్పదని హెచ్చరించారు. జీహెచ్ఎంసీ పరిధిలో చెరువులు, కుంటల పరిరక్షణ ధ్యేయంగా ఏర్పాటు చేసిన హైడ్రా జూలు విదిలిస్తోంది. చెరువులను అక్రమంగా ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేపట్టిన వారిపై ఉక్కుపాదం మోపుతోంది. అక్రమాలకు పాల్పడిన వారు ఎవరైనా సరే లెక్క చేయకుండా వాటిని నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తోంది. ఇప్పటికే అనేక కట్టడాలు నేలమట్టం చేసిన హైడ్రా తాజాగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి చెందిన కాలేజీలకు నోటీసులు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఓటమి తర్వాత వైఎస్ఆర్సీపీకి వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. సీనియర్ నేతలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు పార్టీని వీడుతున్నారు. తాజాగా వైఎస్ఆర్సీపీ ఎంపీ మోపిదేవి వెంకటరమణ పార్టీని వీడుతారనే ప్రచారం జరుగుతోంది. గురువారం అనుచరులతో సమావేశం నిర్వహిస్తున్నారని, ఆ తర్వాత పార్టీకి రాజీనామా చేయడంపై ప్రకటన చేస్తారని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఆయన టీడీపీలో చేరాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రివర్స్ టెండరింగ్ ఎస్ఈబీని రద్దుకు ఆమోదం తెలిపారు. ఇకపై పాత విధానంలోనే టెండర్లు పిలిచే ప్రతిపాదనకు ఓకే చెప్పారు. కొత్త రేషన్ షాపుల ఏర్పాటు, మున్సిపల్ శాఖలో పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అలాగే మరికొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకుంది మంత్రివర్గం.
మాజీ సీఎం జగన్ విదేశీ పర్యటనకు సీబీఐ కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సెప్టెంబర్ 3వ తేదీ నుంచి 25వ తేదీ వరకు ఆయన యూకే వెళ్లేందుకు కోర్టు అనుమతి కోరారు. తన కుమార్తె పుట్టినరోజు కావడంతో విదేశాలకు వెళ్తున్నట్లు జగన్ కోర్టుకు తెలిపారు. కోర్టు అనుమతి ఇస్తూనే కొన్ని షరతులు విధించింది. యూకే వెళ్లే ముందు పర్యటనకు సంబంధించిన పూర్తి వివరాలతో పాటు మొబైల్ నంబర్, మెయిల్ వివరాలకు కోర్టుకు సీబీఐ అధికారులకు ఇవ్వాలని ఆదేశించింది. ట్రైన్ ప్రయాణికులకు దక్షిణ మధ్య రైల్వే అధికారులు అలర్ట్ జారీ చేశారు. పలు ఎంఎంటీఎస్ ట్రైన్లతో పాటు సాధారణ ట్రైన్ టైమింగ్స్ మార్చారు. ఈ నెల 30 నుంచి కొత్త టైమింగ్స్ అమల్లోకి రానున్నట్లు చెప్పారు. ప్రయాణికులు ఈ విషయాన్ని గమనించాలని కోరారు.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తున్నానండి ఆకాశం టీవీ.